BRS ఫిరాయింపు ఎమ్మెల్యేలకు స్పీకర్ గడ్డం ప్రసాద్ మరోసారి నోటీసులు జారీ చేశారు. ఆరుగురు ఎమ్మెల్యేలకు ఆయన నోటీసులు ఇచ్చారు. డాక్టర్ సంజయ్ కుమార్, పోచారం శ్రీనివాస్ రెడ్డి, తెల్లం వెంకట్రావు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, కాలె యాదయ్య, మహిపాల్ రెడ్డికి నోటీసులు జారీ చేశారు. బీఆర్ఎస్ వివరణ నేపథ్యంలో ఎమ్మెల్యేలకి నోటీసులు అందజేశారు. పార్టీ ఫిరాయింపులపై మరిన్ని ఆధారాలు కావాలని స్పీకర్ కోరారు. దీంతో ఎమ్మెల్యేల విచారణకు ట్రయల్ ప్రారంభించనున్నారు స్పీకర్. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్, ఇప్పుడు ఎటువంటి డీటెయిల్స్ కావాలని స్పీకర్ చెప్పారు ఫిరాయింపు ఎమ్మెల్యేల దగ్గర నుండి?
ఎస్ ధనలక్ష్మి, తెలంగాణలో పార్టీ ఫిరాయింపుల ఎమ్మెల్యేలపై సంబంధించిన పిటిషన్ విచారణ తుదిదశకు చేరుకుందని చెప్పవచ్చు. ఎందుకంటే వచ్చే నెల 31 లోపు పార్టీ ఫిరాయింపులకు సంబంధించిన ఎమ్మెల్యేల విషయంలో నిర్ణయం తీసుకోవాలని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశించిన నేపథ్యంలో స్పీకర్ ఇక యాక్షన్లోకి దిగారు. మనం చూసాం, ఇప్పటికే 10 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేయగా 10 మంది ఎమ్మెల్యేలలో 8 మంది ఎమ్మెల్యేల నోటీసులకు సంబంధించిన సమాధానాన్ని ఇప్పటికే స్పీకర్కి అందించారు. దాంతోపాటు పార్టీ ఫిరాయింపులపై ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు కూడా రిజైండర్ జారీ చేసిన పరిస్థితిని మనం చూసాం. వారు మరోసారి 4 రోజుల క్రితమే స్పీకర్ కార్యాలయంకి వెళ్లి పార్టీ ఫిరాయింపులకు సంబంధించిన సాక్ష్యాధారాలు మరోసారి స్పీకర్ కార్యాలయానికి సబ్మిట్ చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఇటువంటి నేపథ్యంలో ఇక ఈ పార్టీ ఫిరాయింపులపై ట్రయల్ విచారణ ప్రారంభించాలని చెప్పి స్పీకర్ నిర్ణయించారు. అందులో భాగంగా మరోసారి పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన 6 మంది ఎమ్మెల్యేలకు నిన్న నోటీసులు జారీ చేసినట్టు తెలుస్తోంది. వారందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ ఫిర్యాదు చేసిన మేరకు కాంగ్రెస్ పార్టీలో చేరలేదు, ఇంకా తాము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నామని చెప్పేందుకు గల సాక్ష్యాలు ఇంకేమైనా ఉంటే అందుకు సబ్మిట్ చేయాలని చెప్పి స్పీకర్ చాలా స్పష్టంగా ఈ 6 మందికి నోటీసులు చేసిన సర్వ్ చేసిన నోటీసుల్లో పేర్కొనడం జరిగింది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ చాలా స్పష్టంగా ముందు నుంచి ఇటు స్పీకర్కు సమర్పించిన ఆధారాల్లో కావచ్చు, అటు సుప్రీంకోర్టుకు సమర్పించిన ఆధారాల్లో కావచ్చు, చాలా స్పష్టంగా ఈ 10 మంది ఎమ్మెల్యేలు అధికార కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ 10 మందికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. దాంతోపాటు వాళ్ళు అధికారికంగా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. మొన్న స్పీకర్ కార్యాలయానికి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు సమర్పించిన ఆధారాల్లో చాలా స్పష్టంగా ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు మాత్రం చాలా స్పష్టంగా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నామని చెప్తున్నప్పటికీ కూడా వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి ప్రచారం చేస్తున్నారన్న వీడియో క్లిప్పింగ్స్ను, ఆడియో క్లిప్పింగ్స్ను కూడా స్పీకర్కు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు సమర్పించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి స్పీకర్ విచారణలో భాగంగా ఫైనల్గా విచారణ జరుపుతున్నారు, ట్రయల్స్ చేస్తున్నారు. కాబట్టి అందులో భాగంగా ఇంకా తాము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం, కాంగ్రెస్ పార్టీలో చేరలేదు అనడానికి ఇంకేమైనా తమ దగ్గర ఆధారాలు ఉంటే ఆధారాలను కూడా సమర్పించాలని చెప్పి ఇప్పుడు మరోసారి 6 మంది ఎమ్మెల్యేలకు ఆయన నోటీసులు సర్వ్ చేశారు. కాబట్టి 6 మంది ఎమ్మెల్యేలు స్పీకర్ నోటీసులకు సమాధానం ఇచ్చే అవకాశం కనిపిస్తుంది.
కరుణాకర్, ఎస్, ఈ నోటీసుల ప్రకారం ఎప్పటిలోగా వారి ఆధారాల్ని సమర్పించాల్సిన అవసరం ఉంటుంది వీరు?
అంటే వారం రోజులు వారికి వారం రోజులు సమయం ఇచ్చినట్టు తెలుస్తుంది. కాబట్టి నిన్న నోటీసులు అందుకున్నారు 6 మంది ఎమ్మెల్యేలు. వాళ్ళు వారం రోజుల్లో మరోసారి ఆ నోటీసులు అందుకున్న తర్వాత అందుకు సంబంధించిన ఆధారాలు సమర్పించే అవకాశం కనిపిస్తుంది. మనం చూస్తున్నాం ముందు నుంచి కూడా పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలు, మెజార్టీ ఎమ్మెల్యేలు అందులో తాము కాంగ్రెస్ పార్టీలో చేరలేదు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం, కేవలం తమ నియోజకవర్గ అభివృద్ధి కోసం మాత్రమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశాం కానీ కాంగ్రెస్ పార్టీలో చేరలేదని చెప్పి వాళ్ళు చెప్తూ వస్తున్నారు. కాబట్టి స్పీకర్ మరోసారి అదే అంశాన్ని ప్రస్తావిస్తూ తాము కాంగ్రెస్ పార్టీలో చేరలేదు, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నామని చెప్పడానికి గల ఆధారాలు ఇంకేమైనా ఉంటే సమర్పించాలని చెప్పి ఫ్రెష్గా జారీ చేసిన నోటీసుల్లో పేర్కొన్నారు. వారం రోజుల్లో ఈ 6 మంది ఎమ్మెల్యేలు వారి నోటీసులకు సమాధానం ఇచ్చిన తర్వాత మళ్ళీ స్పీకర్ స్వయంగా ఈ 10 మంది ఎమ్మెల్యేలను పిలిచి ట్రయల్ విచారణ కొనసాగించే అవకాశం కనిపిస్తుంది.
Okay, thank you Karunakar.